18వ నెంబర్ వారు రెడీ చేసుకోవాలి. 18వ నెంబర్ 18 ఎస్ఎస్వి ఎన్ఎంపి బుల్స్ కిలారు ఆంజనేయులు గారు మన్నవారిపాలెం వారు 18వ నెంబర్ రెడీ చేసుకోవాలి.
రైతు ఎవరో చూడు. రెడీ రైతు ప్లస్ ఇద్దరు రెడీగా ఉండమని, టోపీకి రెడీగా ఉండమని. రైతు
ఈ జత యజమానికి సెలవుతో సత్కరించి ఆ యొక్క చిత్రపటాన్ని అందజేయాల్సిందిగా డొక్కా అజయ్ కుమార్ గారు వారు ఇవాళ నిర్వహిస్తున్నటువంటి విభాగానికి మధ్యాహ్నం వారి సాయంకాలం ఎద్దుల యజమానికి సాయంకాలం భోజనం ఏర్పాటు చేస్తున్నారు. మహేంద్ర గారు వారి తరపున డొక్కా అజయ్ కుమార్ గారు జత యజమానికి సెలవుతో సత్కరించి ఆ యొక్క చిత్రపటాన్ని అందజేస్తున్నారు.
పూర్తిగా పడదు అమ్మ. ఇటు చూడు, ఇటు చూడు. లైవ్ లో ఉంది, లైవ్ అదిగో,
చూడండి, చూడాలి. కానీ రెడీ రెడీ మరి టీం సభ్యులు 6 మంది రెడీగా.
అబ్బాయి మిగతా వాళ్ళు మొత్తం బయటకు వచ్చేయాలా?
6 మంది టీం సభ్యులండి, మిగతా వాళ్ళు చివరికి వెళ్ళి అక్కడ ఉండండి.
మిగతా వాళ్ళు చివరికి వెళ్ళండి.
అట్లాగే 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 రండి. అంటే మీరు 6 మంది ఉంటే మిగతా వాళ్ళు చివరికి వెళ్ళిపోదండి. ఇటు చివరి వెళ్ళొద్దు, ఆ చివరికి వెళ్ళిపోవడమే. ఏమంటే కానీ మీ టీం సభ్యులు 6 మంది మరి కానివ్వండి. నిమ్మకాయ పెట్టండి చాలు, కానీ ముందు టెంకాయ కూడా తెచ్చారు.
ఓకే ఓకే నాయన చెప్తాను. 17వ జతగా వేముల పెద్దాంజనేయులు గారు చంద్రపాడు. ఈ జత చిరునామా వేముల పెద్దాంజనేయులు గారు. వినపచ్చిందా? లేకపోతే 10 గంటలకు నేను పోయి వేసి రావాల్సిందే నీతోటి. షాప్ తీస్తానప్పుడు అప్పుడు పోయేస్తా.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
అరే ఫోటో కొట్టట్లా పెద్ద రా. అరే లేట్ అవుతుంది కానీ వాలి. ఓకే పెద్ద, ఓకే పెద్ద తీసాలే. టీము సభ్యులు 6 మంది, 3 చల్లాకొలలు. అవకాశం దూరంగా ఉండాలి.
మీదే మీదే మీ మీ బరువు మీరే మొయ్యలేకపోతే అంతమంది బరువు
ఏమండి జాగ్రత్త పెద్ద, అంత ఫాస్ట్గా వెళ్తే ముసలి కింద పడితే మీ ఇష్టం. జాగ్రత్త కొద్దిగా, మరీ ఫాస్ట్గా వెళ్తున్నారు. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 13 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో 13 సెకండ్ల మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. వేముల పెద్ద ఆంజనేయులు గారు చంద్రపాడు జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి 18వ నంబర్ కిలారు ఆంజనేయులు గారు మున్నవారిపాలెం వారు రెడీగా ఉండాలి. అవకాశం ఎవరు కూడా తర్వాత బయటికి వెళ్ళిపోవాలి. ఆహా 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 కేకా రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి రెండవ రౌండ్ లో 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు గొలిచేసరికి గంట పట్టిందయ్యా.
అయ్యా ఫస్ట్ రింగ్ పెట్టినా నాన్నలోన సగం సగం సగం.
ఆహా, మీరు తోలినంతసేపటికి గొలుసు టైం పడుతుంది మరి. ఆహా, వేముల పెద్ద ఆంజనేయులు గారు చంద్రపాడు అని చెప్తా 17వ దశగా ప్రదర్శనలో ఉన్నాయి. 18వ నంబర్ కిలారు ఆంజనేయులు గారు మైనవారిపల్లె వారు రెడీ చేసుకోవాలి. లైన్ పూర్తి చేసుకోవాలి.
Hari Ongole Bulls YouTube channel Hari Ongole Bulls.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాలు 20 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 37 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 37 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వేముల పెద్ద ఆంజనేయులు గారు చంద్రపాడు మధ్య ప్రదర్శనిస్తున్నాయి. గొలిచేశాక బారు పోవచ్చు.
వేముల పెద్ద ఆంజనేయులు గారు చంద్రపాడు వద్ద ప్రదర్శనిస్తున్నాయి. 17 జతగా 18 ఎస్ఎస్సి ఎంఎంపీ బుల్స్ కిలారు ఆంజనేయులు గారు మన్నెవారిపాలెం సంతనూతలపాడు మండలం వారు రెడీగా ఉండాలి. కిలారు ఆంజనేయులు గారు రెడీగా ఉండాలి. ఆహా, వేముల పెద్ద ఆంజనేయులు గారు చంద్రపాడు వద్ద ప్రదర్శనిస్తున్నాయి. వేముల పెద్ద ఆంజనేయులు గారు చంద్రపాడు వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా ఆహా ఆహా, కేక, ఆహా.
ఎం బూచప్ప అన్న హాయ్ అన్న.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 48 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నిమిషం 38 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నిమిషం 38 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఐదవ స్థానానికి. వేముల పెద్ద ఆంజనేయులు గారు చంద్రపాడు. ఆహా, ఏకా, ఆహా, ఆహా, ఆహా.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 2 నిమిషాల 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 2 నిమిషాల 8 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. వేముల పెద్ద ఆంజనేయులు గారు, చంద్రపాడు. ఆహా! తదుపరి 18 జతగా కిలారు ఆంజనేయులు గారు, మండేవారిపాలెం వారు రెడీగా ఉండాలి. కిలారు ఆంజనేయులు గారు రెడీగా ఉండాలి. నెక్స్ట్ 18 నెంబర్. ఆహా! ఏకా ఆహా! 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 లైన్ పూర్తి నుంచి రావాలి. సమయం 5 నిమిషాలు.
చివరి 5 నిమిషాల ఉన్నది. ఆరవ రౌండ్. ఏమంటే ఇంకా సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారు. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషములో పూర్తి చేసుకుని 5 నిమిషాల సమయం ఉండగానే స్వచ్ఛందంగా పోటీ నుండి విరమించుకున్నారు. ట్రాక్టర్ బండ పాయింట్లు పెట్టాలి అనా ఆడగాదు, ముందు కొంచెం చక్కగా వెనక్కి పెట్టాలి, ముందు కొంచెం చక్కగా పెట్టాలి, సెంటర్ పెట్టాలి.